ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకునే మనిషిగా కానీ ఇక్కడ గుర్తింపబడలేదు. మా నిర్వాసితులకి గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఈ వేళకు కూడా అందనటువంటి ఈ ఎడిషనల్ ప్యాకేజ్ అందనటువంటి రైతులు దాదాపు 800 మంది రైతులు ఉన్నారు. నిర్వాసితుల దగ్గరికి వెళ్తే ఈ వేళ పట్టించుకున్న లేదు. కానీ మా నీరు తీసుకెళ్ళి ఇచ్చేపారంటే ఇది ఎమ్మెల్యే వైఫల్యానికి ప్రధాన కారణం. అంటే ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళే ఈ పాతపట్నం ప్రజలకి ఎమ్మెల్యేగా పనికొస్తారా, నీకు సస్పెండ్ చేస్తున్నాను అని రావడం చాలా బాధపడ్డాం. ఈ పార్టీ వదిలి విడిచిపెట్టి వేరే పార్టీకి వెళ్దామంటే కార్యకర్తల అభీష్టం మేరకు దానికి కూడా మేము సిద్ధపడతాం.
పాతపట్నం నియోజకవర్గంలో ప్రస్తుతానికి ఇండిపెండెంట్లో హవాయే నడుస్తుంది. అయితే పార్టీని నమ్ముకున్న నేతలకైతే మాత్రం ఈసారి చుక్కెదురైందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి మనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే రెడ్డి శాంతితో పాటు కీలక పాత్ర పోషించిన వ్యక్తి ప్రస్తుతానికి ఈసారి సీటు వస్తుంది అనుకుని ఎన్నో ఆశలు పడ్డారు. అయితే ఆయనకి ఈసారి మొండి చేయ చూపించిందని అంటున్నారు. ప్రస్తుతానికి మనతో తులసి గారు ఉన్నారు. ప్రస్తుతాన్ని అడిగి తెలుసుకుందాం. సార్, పాతపట్నం నియోజకవర్గంలో మీరు ఈసారి ఎందుకు ఇండిపెండెంట్గా వెళ్ళడానికి సిద్ధపడ్డారు?
నమస్కారం అండి, నా పేరు తులసి వరప్రసాదరావు. పాతపట్నం నియోజకవర్గంకి ఎందుకు ఇండిపెండెంట్గా ఉండాలి, ఎందుకు స్థానికంగా క్యాండిడేట్ కావాలి అని పూర్తి వివరాలతో మేము మా హైకమాండ్కి పూర్తిగా వివరించినాం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు రెడ్డి శాంతి గారు పూర్తిగా ప్రజలకు అందుబాటులో లేని మనిషిగా, ఢిల్లీ కల్చర్కే అలవాటు పడిన మనిషిగా, గ్రామీణ ప్రాంతాల ప్రజలకి దూరంగా ఉండేటటువంటి మనిషిగా, పిఎల్తో పరిపాలన చేసినటువంటి మనిషిగా ఈవేళ గుర్తింపు తెచ్చుకున్నారు తప్ప ప్రజల మనిషిగా కానీ ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకునే మనిషిగా కానీ ఇక్కడ గుర్తింపబడలేదు. ముఖ్యంగా ఈవేళకి కూడా ఈవిడ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి సమస్యలు, చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం లేకుండా ఉన్నాయి. ఉదాహరణకి మాకు వంశధార నిర్వాసితులు ఉన్నారు. 2005లో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టు పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ 80% పనులు అయిపోయినాయి, దాదాపు ఒక 20% పనులు ఉన్నాయి. మా నిర్వాసితులకి గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అప్పుడు ఈ ప్రతిపక్షగా నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు హిరమండలం మండలంలో మీటింగ్ పెట్టి నిర్వాసితులకి మేము అన్ని రకాలుగా ఆదుకుంటాం, వీళ్ళకి ఏ సౌకర్యం మేమైనా సిద్ధంగా ఉన్నాం, వీళ్ళు కోల్పోయినటువంటి సర్వస్వాన్ని నిలబెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని 2013 చట్టం తెచ్చి అమలు చేస్తామనేటువంటి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పాదయాత్రలో కూడా మాట ఇవ్వడం జరిగింది. సరే, మాట ఇచ్చిన ప్రకారం 2 రోజులు లేట్ అయినా మాకు ఈవేళ 216 కోట్ల పైచిలుకు మళ్ళీ అడిషనల్ ప్యాకేజ్ కింద ఇచ్చినారు.
ఎడిషనల్ ప్యాకేజ్ కంటే ఇస్తే ఈ వేళ కూడా 216 కోట్లు రిలీజ్ అయిపోయినాయి అంటున్నారు. కానీ ఈ వేళ కూడా అందనటువంటి ఈ ఎడిషనల్ ప్యాకేజ్ అందనటువంటి రైతులు దాదాపు 800 మంది రైతులు ఉన్నారు మా నియోజకవర్గంలో. గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్యాకేజీ ఉపయోగించుకోవడం లేదు, ఎందుకమ్మా అని ఈవిడ నిర్వాసితుల దగ్గరికి వెళ్తే ఈ వేళ పట్టించుకున్న లేడు. ఇటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి ఎమ్మెల్యే మాకు దొరికింది. అంటే ప్రజల సమస్యలు పట్టించుకోలేదు. ఈవేళ కూడా మా నీరు, తాగునీరు తీసుకెళ్ళి ఉద్దానం ప్రాజెక్ట్ ఇక్కడ నుంచి ఎర్రమండలం నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు నీరు తాగడానికి. కానీ మాకు ఈ ఎర్రమండలంలో పుట్టి పెరిగినాం, ఇక్కడ ఈ ప్రాంతం నుంచి వంశధార నుంచి దాదాపు 70-80 కిలోమీటర్లు నీరు తీసుకెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ తాగడానికి నీళ్ళు లేవు, వ్యవసాయం చేయడానికి నీళ్ళు లేవు. కానీ మా నీరు తీసుకెళ్ళి ఇచ్చేపారంటే ఇది ఎమ్మెల్యే వైఫల్యానికి ప్రధాన కారణం. మా నీరు తీసుకెళ్ళి ఎక్కడున్నో ప్రజలు, పలాస ప్రజలకి, ఇచ్చాపూర్ ప్రజలకి అందిస్తున్నారు తప్ప ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతంలో పెరిగి ఈ నదిలో పక్కన ఉన్నటువంటి మాకు తాగడానికి నీళ్ళు లేవు, పంటలు పండించుకోవడానికి నీళ్ళు లేదు. ఇది మా ఎమ్మెల్యే పరిస్థితి. ఎప్పుడో వేసినటువంటి కరకట్టలు ఈ వేళకి అది పూర్తి అవ్వలేదు. వంశధారికి చిన్న వరదలు వస్తే మా మొత్తం ప్రాణాలు పంటలు అన్నీ కోల్పోవడమే తప్ప ఈ వేళకి తట్టడి మన్ను వేయించుకోలేనటువంటి ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే. ఎప్పుడో గత ప్రభుత్వంలో ఏవైతే వంశధార కరకట్టలు సగం చేసి ఆపేసి ఉన్నారో అవే ఇప్పటికి అలాగే కనపడుతున్నాయి. ఈవేళ మా కొత్తూరు, హిరమండలం, లక్ష్మీనరసపేట 3 మండలాల్లో ఈ వంశధార నది ప్రవహిస్తుంది. ఆ కరకట్టలు అలాగే ఉన్నాయి. తాగడానికి నీళ్ళు లేవు, వ్యవసాయానికి నీళ్ళు లేవు, చదువుకోవడానికి మంచి విద్యా వసతులు లేవు, గిరిజన ప్రాంతాల్లో రహదారులు లేవు. ఇటువంటి వెనుకబాటు అయినటువంటి నియోజకవర్గాన్ని ఏమాత్రం పట్టించుకోవడం లేదు సరికదా, కనీసం ఈవిడ గెలిపించినటువంటి కార్యకర్తలకి ఏ రకంగా న్యాయం చేయలేదు. కార్యకర్తలు ఈవిడికి జెండాలు పట్టుకొని మోసి అహర్నిశలు రాత్రి అనగా పగలనక కష్టపడి 24 గంటలు తిరిగి గెలిపిస్తే ఈవేళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైనే తప్పుడు కేసులు బనాయించినటువంటి ఏకైక ఎమ్మెల్యే ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈ రెడ్డి శాంతి తప్ప ఇంకొక ఎమ్మెల్యే లేడు. ఇప్పటికీ ఉన్న ఎఫ్ఐఆర్లు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాకు తిత్లీ తుఫాను డబ్బులు అందలేదు అని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరికీ ధర్నా చేస్తే దాదాపు 280 మంది మీద ఎఫ్ఐఆర్ కేసులు అయినాయి మెలియాపుట్టి మండలంలో. ఆ కేసులు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. కనీసం ఎత్తించడానికి ప్రయత్నం చేయలేదు, ఎత్తించలేదు, ప్రయత్నం లేదు సరిగదా. ఈవిడ నువ్వు చేస్తున్నవి తప్పు, పిఎల్తో నువ్వు పరిపాలన చేసుకుంటున్నావు, నువ్వు వచ్చినటువంటి పోస్టులు తెలుగుదేశం వాళ్ళకు అమ్ముకుంటున్నావు, నువ్వు ప్రజలకు అందుబాటులో లేదు, 1 గంట వరకు నీ దగ్గరకు దర్శనం మాకు దొరకదు అని అడిగితే అడిగిన వాళ్ళు అందరి మీద కేసులు ఉన్నాయి. అందుకోసం స్థానికంలో ఈ ప్రాంతం పట్ల అభిమానం ఉన్నటువంటి వ్యక్తికి ఇక్కడ ఇవ్వండి. ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి వాళ్ళకైతేనే ఈ ప్రాంతం నాది, ఇక్కడ ఉన్నటువంటి మనుషులు నాది వాళ్ళు అనేటువంటి అభిమానం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇవ్వండి అని మేము కోరుకున్నాం. ఇంతమంది సువిశాలమైనటువంటి ఈ నియోజకవర్గంలో దాదాపు 80 కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్నటువంటి నియోజకవర్గంలో ఏ ఒక్కరు కూడా మా హైకమాండ్ కనబడలేదా? అంటే ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళే ఈ పాతపట్నం ప్రజలకి ఎమ్మెల్యేగా పనికొస్తారా? ఈ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళు లేరా? ఒక నాయకులు లేరా? ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళే కావాలా అనేదే మేము అడిగినాం తప్ప ఈవిడి మీద వ్యక్తిగత ద్వేషం కానీ, లేకపోతే ఈవిడి మీద మా కక్షలు కానీ కార్పణ్యాలు కానీ ఏ విధమైనటువంటి లేవు. స్థానికులకే ఇవ్వండి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధిపరచండి, ఇక్కడున్నటువంటి ప్రజల తాలూకా జీవన విధానాన్ని మెరుగుపరచండి. ఇది మేము పెట్టినటువంటి డిమాండ్.
ప్రధానంగా మీ పార్టీ నుంచి కూడా మిమ్మల్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ప్రజలకి ఏ విధంగా ముందుకెళ్ళబోయి ఎలక్షన్కి వెళ్ళబోతున్నారు ఇప్పుడు?
ఇదే ఈ డిమాండ్ చేస్తే మేము పార్టీని నమ్ముకున్నాం. పార్టీ ఏమో ఈవేళ టిక్కెట్లు ఏ విధంగా చేసిందో నా నోటితో మీరు చెప్పక్కర్లేదు. మేము ఎప్పుడూ వైసీపీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ వ్యక్తిగతంగా విమర్శించలే. మా డిమాండ్ మేము అడిగాం. పార్టీకి నమ్ముకొని, పార్టీ జెండా పట్టుకొని, పార్టీ కార్యక్రమాలు వీధి వీధి, వాడవాడ, ఇంటింటికి ప్రచారం చేసినాం. చేసినందుకు ఈ పనిష్మెంట్ వచ్చింది. ఇది మాకు వ్యక్తిగతంగా చేతికి మాకు సస్పెన్స్ ఆర్డర్ రాకపోయినా మా పార్టీ పత్రిక అయినటువంటి సాక్షి పేపర్లో నీకు సస్పెండ్ చేస్తున్నాను అని రావడం చాలా బాధపడ్డాం. అసలు మేము చేసిన తప్పు ఏంటి? మాకే ఎందుకు సస్పెన్షన్ వచ్చింది? అసలు మేము స్థానికులకి టికెట్ ఇవ్వడమే అడగడమే తప్ప, అంటే ఈ స్థానికులకి టికెట్ ఇవ్వాలి అనేటువంటి నోరు ఇక్కడ నొక్కేస్తారా అనేటువంటి బాధపడ్డాం. కాబట్టి ఈ క్రమంలో మా కార్యకర్తలు అందరికీ మేము సమావేశపరుస్తున్నాం. వాళ్ళందరూ కూడా మీరు ఇండిపెండెంట్గా నిలబడండి అంటే ఖచ్చితంగా ఇండిపెండెంట్ నిలబడడానికి మేము సిద్ధంగా ఉంటాం. లేదు ఈ అందరం కలిపి ఈ పార్టీ మీద మనకి ఇలాగ అన్యాయం చేసింది, ఈ పార్టీ వదిలి విడిచిపెట్టి వేరే పార్టీకి వెళ్దామంటే కార్యకర్తల అభీష్టం మేరకు దానికి కూడా మేము సిద్ధపడతాం. ఎందుకంటే ఈవేళ మేము చేసింది న్యాయమైనటువంటి డిమాండ్, ధర్మం ఉన్నటువంటి డిమాండ్. ఇటువంటి డిమాండ్కి పార్టీ అంగీకరించకుండా మాకు కక్ష కట్టి చేసినట్లుంటే మా కార్యకర్తలు ఈవేళ మా డిమాండ్కి మా పట్ల అభిమానంతో ఈ స్థానికంగా ప్రేమ పట్ల మేమందరం కావాలని కోరుకున్నప్పుడు వాళ్ళందరూ ఇంత అభిమానించి హైకమాండ్ కూడా వ్యతిరేకించి మా అడుగుజాడల్లో నడిచినందుకు ఈవేళ వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ బాగోగులు చూడవలసినటువంటి బాధ్యత నాపై ఉంది. కాబట్టి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఇండిపెండెంట్గా అంటే ఇండిపెండెంట్గా సిద్ధం, లేదు పార్టీ మారుదామంటే పార్టీ మారడానికి సిద్ధం. వాళ్ళ నిర్ణయమే మా శిరోధార్యం. దానికి మేము అన్నిటికీ కట్టుబడి ఉండి మేము ముందుకెళ్తాం తప్ప వెనకడుగు వేసే ప్రసక్తే లేదు.
మీకు హైకమాండ్ నుంచి ఏమైనా వచ్చి సపోర్ట్ చేయమని కానీ చెప్పడం కానీ, రెడ్డి శాంతి అదే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేయమని చెప్పి కానీ లేకపోతే ఏమైనా చెప్పడం జరిగిందా మీకు?
నాకు ఇంతవరకు ఎవరు నా వద్దకు రాలేదండి. కానీ మా మంత్రి గారు సీదిరి అప్పలరాజు గారు గత 4-5 రోజుల నుంచి ఫోన్లు చేసి మీరు రండి, లేకపోతే నేనే వస్తానంటే అక్కర్లేదు నేనే వస్తానని ఆయన దగ్గరికి వెళ్ళడం. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత మాకు ఓపెన్గా ఏదో పొరపాటు మంచో చెడ్డో జరిగింది, అది పేపర్లో రావడం అది పొరపాటే, అయినా కూడా నువ్వు పార్టీకి విడిచిపెట్టకు, మీకు పార్టీలో సముచితమైనటువంటి స్థానం ఇస్తాం, సరే ఈ ఎలక్షన్ కాకపోతే 2029లో ఇప్పుడే మీకు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్ళి టికెట్ ఇస్తాం, ఇవన్నీ నిన్ననే బుజ్జగించడం జరిగింది. ఏది అవని మా కార్యకర్తల అభీష్టం మేరకే కార్యకర్తలకు చెప్పిందే నాకు వేదం తప్ప ఇంకోటి కాదు. మీ మీద వ్యక్తిగతంగా నాకు గౌరవం ఉంది, మీరు అభిమానించి ప్రేమతో పిలిచినందుకు మీ కృతజ్ఞతను. కానీ మా కార్యకర్తలతో సమావేశమై మా కార్యకర్తలు ఏ నిర్ణయిస్తే ఆ నిర్ణయం తీసుకుంటాం తప్ప మీకు ఇక్కడ ఏ రకమైన హామీ ఇవ్వలేమని చెప్పేసి మేము వచ్చేసామండి.
Okay, thank you.
Thank you sir. నమస్తే.
చూస్తే కనుక 2024 ఎన్నికలైతే ఈసారి హాట్ టాపిక్గానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే అధిష్టానం నుంచి పిలుపులైతే బుజ్జగింపులు అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు అనేది నాకు పూర్తిగా ఇబ్బంది పెట్టింది. పూర్తిగా కార్యకర్తలను చూడకుండా ఎన్నో కేసులు కూడా పెట్టే పరిస్థితి అయితే వచ్చింది. అయితే ఇప్పటికే వంశధార నిర్వాసితులకు సంబంధించి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో కూడా పోరాడినప్పటికీ పూర్తి స్థాయిలో వాళ్ళకి న్యాయం జరగలేదు కనుక కార్యకర్తలు అధిష్టానం మేరకు ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి సిద్ధమని చెప్పి తొలి వరప్రసాద్ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.